అదేదో ఇద్దరి మధ్యన గొడవలో మూడో వాళ్ళని లాగినట్టు. ఇప్పుడు వాస్తవంగా ఆ నలుగురు వివాదం క్రియేట్ చేశారు. దాంతో ఆగ్రహించినటువంటి పవన్ కళ్యాణ్ మండిపడ్డారు. పవన్ కళ్యాణ్ ఆగ్రహంతో దిగొచ్చింది సినీ పరిశ్రమ. స్టేట్మెంట్లు చూస్తున్నాం, వాళ్ళ నుంచి ఎవ్వరూ కూడా పవన్ కళ్యాణ్ని తప్పుపట్టే ధైర్యం చేయట్లేదు. ఇలాంటి సందర్భంలో దీన్ని డైవర్ట్ చేయడానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీదకి లాగే ప్రయత్నం చేస్తుంటే, ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డిని లాగే ప్రయత్నం చేస్తుంటే ఆయన తాజాగా స్టేట్మెంట్ ఇచ్చుకొచ్చారు. ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ హీరోగా నటించిన హరిహర వీరమల్లు చిత్రం విడుదల కాకుండా తనతో పాటు కొంతమంది సినీ నిర్మాతలు కుట్ర పన్నారంటూ జరుగుతున్నటువంటి ప్రచారం పూర్తిగా అవాస్తవం అంటూ స్పష్టం చేశారు. ఓ ప్రకటన విడుదల చేశారు. ఈ మేరకు జూన్ 1వ తేదీ నుంచి సినిమా థియేటర్లు బంద్ చేయాలన్న ప్రతిపాదన సినీ పరిశ్రమ, థియేటర్ యజమానులు, ఎగ్జిబిటర్లకు సంబంధించిన అంతర్గత వ్యవహారం అని తేల్చి చెప్పారు. ఆ అంశంతో తనకు ఎట్లాంటి సంబంధం